నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
వృశ్చిక రాశి ఎలా ఉంటారండి? వృశ్చిక రాశి జాతకులు, ఆ వృశ్చిక రాశిలో అసలు ఆ కుజుడికి సంబంధించినటువంటి రాశి కాబట్టి మనం చూస్తూ ఉంటాము. నేను అబ్జర్వ్ చేసింది, నా అండర్స్టాండింగ్స్ కి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ రాశి ఫలాలు ఏమైనా చెప్పినప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం మా జాతకం ఎప్పుడు ఇంతే, మేము ఎప్పుడు ఇంతే అన్న కమెంట్ ని చాలా రెగ్యులర్ గా చదవటం జరిగింది నేను. Is it so? అలానే ఉంటుందా? అసలు ఏంటి వృశ్చిక రాశి వాళ్ళు అసలు ఎలా ఉంటారు? వాళ్ళు జీవితం చాలా సాఫీగా వెళ్ళిపోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా అమ్మా. వృశ్చిక రాశి చాలా మంచి రాశి.
అవునా?
ఆ చాలా మంచి రాశి. చాలా కటువుగా ఉంటుంది వాళ్ళ మాట తీరు. మాట చాలా బాగుంటుంది. అంటే మాట్లాడే వాయిస్ ఉంది కదా, అది చాలా అందంగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. అంత చాలా మంది డబ్బింగ్ ఆర్టిస్టులు చాలా వాయిస్ బాగుందని లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే కంటు కంఠం అంటే ఎంత స్వచ్ఛంగా మాట్లాడతారంటే చాలా క్లియర్గా వాయిస్లో ఒక్కొక్క మాట చక్కగా వస్తుంది. ఎవరికైనా జాతకంలో కొంచెం దోషం ఉండి వాళ్ళ మాట సరిగా రాకపోతే కొంతమందికి నెత్తిలాగా వస్తుంది, కానీ చాలా తక్కువ మంది నెత్తిగా రావడం కానీ మాట ఆ తొందరపడి తడబడడం కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ మంది.
తడబడడం.
కానీ ఎక్కువ మంది చాలా బాగుంటుంది వాయిస్, కంఠం చాలా బాగుంటుంది వాళ్ళకి. సో వాళ్ళు ఏదైనా మంత్రం చదివినా అబ్బా ఆ మంత్రం ఎంత బాగా చదువుతున్నారు అని చెప్పి వినాలనిపిస్తుంది.
రైట్.
అంత పవర్ఫుల్ వాయిస్ వాళ్ళది. అంత డిసిప్లిన్ మనుషులు. ఏ పద్ధతి అయినా మహా అంటే ఒక విధంగా చెప్పాలంటే మహా మూర్ఖులు.
మూర్ఖులా?
మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక పని ఇలా అవ్వాలంటే అది అలానే జరగాలని అస్సలు మారరు. అంటే ఇప్పుడు కాలంలో కొంతమంది మనం మారుతుంటాం కదా, వీళ్ళు మారరు.
అవును,
వీళ్ళు అంటే వీళ్ళ పనులు వీళ్ళ థాట్స్ అన్ని బాగుంటాయి. ప్రజలకు సేవ చేయాలని ఆలోచన విధానం బాగుంటుంది. అగ్రెసివ్గా ఉంటారు ప్రతి విషయాన్ని. చూడడానికి ఆకారం మనుషులు కనబడరు కానీ గొంతుతో భయపెడతారు, మాటతో భయపెడతారు మనుషుల్ని.
బో బో
వాళ్ళ వాయిస్ తోటే మనకి మనిషిని చూస్తే మనం వాళ్ళు విన్న వాళ్ళని బ్యాక్ విన్నప్పుడు అమ్మో వీళ్ళు ఎవరంటో ఏమిటో అంత పెద్దగా ఉన్నారో, మనకి ఏమవుతుంది, వీళ్ళతో ఎలా మాట్లాడగలమో, ఎలా డీల్ చేయగలమో అనుకుంటాం. మనిషిని చూడగానే అలా అనిపించదు వారికి. మనిషి ఆకారం మామూలుగానే ఉంటుంది, కానీ వాళ్ళు చేసే పని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, పవర్ఫుల్ మాట. ఇంకా పని చేయించాలంటే చండశాసనం అనొచ్చు. ఎందుకంటే ఇంత మూర్ఖులను పదం వాడామంటే ఇల్లు అందంగా ఉండాలి వీళ్ళకి. ఆ అందంలో ఒక ఒక పద్ధతిగా సర్దుతారు. ఆ వస్తువు అక్కడే ఉండాలి ఖచ్చితంగా. అది మళ్ళీ తీసారంటే మళ్ళీ వాళ్ళకి అయిపోయింది ఆ రోజు క్లాసు, కూర్చోబెట్టి క్లాస్ పీకేస్తారు.
అమ్మ అమ్మ
అసలు ఈ వస్తువు ఎందుకు తీసావు అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఏమంటాం, ఈ కాలంలో అయితే వాళ్ళు మూర్ఖులు అంటారు కదా.
అవును.
సో, ప్రతి విషయం ఆర్గనైజ్‌గా ఉండాలి. నీట్‌గా ఉండాలి. ఆహ్, శుభ్రంగా ఉండాలి. ఒక పద్ధతిగా ఉండాలి మనుషులు. ఈ నడ నడవడం ఇలా నడవాలంటే ఇలాగే నడవాలి. మళ్ళీ దాన్ని అటు మార్చి, ఇటు మార్చినా మళ్ళీ దాన్ని కూర్చోబెట్టి మళ్ళీ క్లాస్ చెప్తారు.
బాబాయ్ బాబాయ్
ఎందుకు అనేసి. సో, ఈ విధంగా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్‌లో వీళ్ళని ఆఫీస్‌లో అడ్మినిస్ట్రేషన్‌గా పెడితే ఆఫీస్ సగం మంది ఉద్యోగులు మానేస్తారు. వీళ్ళు టార్చర్ భరించలేక.
<laughs> రైట్.
సో, వీళ్ళకి అన్ని మంచి మంచి లక్షణాలే. అగ్రెసివ్‌గా మాట్లాడడం, మంచి లక్షణాలు అన్నీ బావుంటాయి. ఎక్ ఎందుకు ఫెయిల్ అవుతారంటే వీళ్ళు చేసే పని నిజాయితీగా చేస్తారు. ఒకసారి వీళ్ళకి ఒక పని అప్పచెప్పామంటే వాళ్ళు ఆ పని ఖచ్చితంగా పర్టిక్యులర్‌గా చేస్తారు. అది చేయడం వల్ల ఏమవుతుందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆఫీస్‌లో బాస్ చెప్పింది యాజ్ it is చేస్తారు. ఇంకా ఆయన ఉన్నా లేకపోయినా ఈ ఆఫీస్ ఈయనదే. ఆయన చెప్పారు కనుక ఆయన చెప్పినట్టే చేస్తారు. ఆహ్, ఈ మిగతా వాళ్ళందరూ ఏమంటారు? ఖచ్చితంగా వాళ్ళ శాపాలు తగులుతాయి. వీడికి అసలు అర్థం అవ్వదు, చేయదు, మనం చెప్పినా వినరు అని చెప్పేసని. అందువల్ల వీళ్ళకి సక్సెస్ అనేది తగ్గిపోతుంది. సో, తర్వాత చారిటీ గురించి మాట్లాడినా, చారిటీ చేసేందుకు వంద ప్రశ్నలు వేస్తారు. ఇది చేస్తే నీకేమొస్తుంది? ఎంత లాభం వస్తుంది? అదేదో నువ్వు ఒకరోజు కష్టపడి నడిచి వెళ్ళి, లేకపోతే నీ చేత్తో వండి నువ్వు గుళ్ళో పెట్టు. అన్నదానం ప్రసాద ఈ ప్రసాదాలకు అడ్డం ఏమొస్తుంది?
చాలా డిసిప్లైన్డ్ అని నాకు అనిపిస్తుంది.
Very discipline. ఎంత అంటే భక్తిలో కూడా వాళ్ళు డిసిప్లిన్. రద్దీలో వెళ్ళి ద- దర్శనం చేసుకోకపోతే ఏమైంది? ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకుందాం, ఏమవుతుంది అని అడుగుతారు. సో ప్రతి విషయంలో వీళ్ళు అలా మాట్లాడడం వల్ల, వీళ్ళ చెప్పడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువ మంది ఆ, దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. దూరంగా ఉండాలి అనుకుంటారు. వాళ్ళ మాటలు విని వాళ్ళతో పనులు చేస్తే చాలా బాగుంటాయో, వాళ్ళు చెప్పిన పని చేయకపోతే వాళ్ళని అంతే గుర్తుపెట్టుకొని అంత పాయింట్స్ పట్టుకొని మళ్ళీ లాగుతారు. ప్రతి ప్రతి చిన్న వాళ్ళతో కూడా బాగా కలిసిపోతారు. ప్రతి ఒక్కరితో పని చేపిస్తారు చాలా ఆకర్షణీయంగా. అంటే అంటే వాళ్ళకి చెప్పేటప్పుడు ఎంత బాగా చెప్తారంటే ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా అంత వివరంగా చక్కగా ఈ పని ఇలా చేయని. వాళ్ళు చేయలేదో మళ్ళీ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు లైఫ్లో. వాళ్ళు మర్చిపోరు. నీకు పని రాదు అని డిసైడ్ అయితే ఇంకా వాళ్ళు ఎన్నిసార్లు పని నిరూపించుకున్నా వీళ్ళు నమ్మరు. ఇంకా ఒకసారి వీళ్ళు దాంట్లో ఫెయిల్ అయితే ఇంకా ఫెయిల్ అయ్యే వాళ్ళు, సక్సెస్ అనేది కాదు.
రే రే
అది వీళ్ళది. తర్వాత వీళ్ళు అన్ని పనులు చేసినా, రిలేషన్స్ చాలా బాగా మెయింటైన్ చేసుకున్నా, వీళ్ళు ఒక ఒక మాట నోట్తో పారేసుకుంటారు నన్ను కోపంగా.
వేస్ట్.
ఒక కర్పూరం లాంటి కోపమే, కోపమే ఎక్కువసేపు ఉండదు. ఆ టైంకి వస్తుంది, ఆ టైంకి అరిచేస్తారు. ఆ అరవడమే అవతల వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. సో మనకి ఎప్పుడైనా మనకి మంచి జరగాలంటే భగవంతుడి బ్లెస్సింగ్స్ కావాలి, చుట్టుపక్కల ఉన్న వాతావరణం బ్లెస్సింగ్ కావాలి, ప్రకృతి బ్లెస్సింగ్స్ కూడా కావాలి, ఖచ్చితంగా పంచభూతాల బ్లెస్సింగ్స్ కూడా కావాలి. సో వీటిల్లో వీళ్ళు పూరు. ఎందుకు రీజన్స్ అంటే ఇదే రీజన్స్. వాళ్ళు అనుకున్న పని అనుకున్నట్టు చేయాలి, ఇది ఈ టైంకి జరగాలి, ఇది ఇలాగే జరగాలి, అంతేగాని పక్కన దారి వెళ్ళరు. వాళ్ళ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు ఏ పని చెప్పారో అది వాళ్ళకి చాలా మంది చేసేవాళ్ళు ఉన్నారు. మా అమ్మగారు మా నాన్నగారు చిన్నప్పుడు రామకోటి రాసేవాళ్ళు, ఏ కష్టం వచ్చినా నేను రామకోటి రాస్తా కష్టం వస్తే అని చెప్తారు తప్ప ఆయన జాతకం చూపించుకోడు.
ఏండి అలాగని ఆయన పోనీ ఏదైనా గురువుగారి దగ్గరికి వెళ్ళి స్వామీజీ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని చేద్దాం అంటే నాకు మా అమ్మగారు మా నాన్నగారు ఇదే చెప్పారు, నేను ఇదే చేస్తాను. అదే వాళ్ళ అమ్మగారినో నా నాన్నగారు ఏదైనా వాళ్ళకి ఒక స్వామీజీని నమ్మడం, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళడం చేశాను అనుకో, వీళ్ళు అక్కడికే వెళ్తారు. ఆయన నమస్కారం చేస్తారు, ఆయన చెప్పింది చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్పారు, అదే ఫాలో అవుతారు వీళ్ళు. తల్లిదండ్రుల్ని బాగా గౌరవిస్తారు. వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్పింది ఏమున్నా అది చెప్తారు.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
వాళ్ళ తర్వాత భార్యను గౌరవిస్తారు. అలాగే భార్య అయితే భర్తను గౌరవిస్తుంది. ఆయన చెప్పింది చేస్తానండి, ఏమో పాపము పుణ్యం పై వాడు తెలుస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే అందుకే వీళ్ళని ఇందాక అన్న ఫస్ట్లో మీకు మూర్ఖులు అన్నాను. ఎందుకంటే ఇక పక్క చూపు చూడకుండా వాళ్ళు చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఈ రోజుల్లో అలా చేస్తే వాళ్ళు మూర్ఖుల కింద లెక్కేస్తారు. ఎందుకంటే అన్ని వేళలా కుదరవు, కానీ అన్ని విషయాల్లో అలా ఉండడం చాలా కష్టం. అలా ఉండడం వల్ల వీళ్ళు బ్లెస్సింగ్స్ తక్కువ అవుతాయి. అందుకని మాకు మా రాశి మా జాతకం అంత గొప్పగా ఉండదండి అని బాధపడి చెప్తున్నారు అన్నారు, కామెంట్స్లో చెప్పారు అన్న. మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు ఇలా ఉండడం ఒకటి. ఒకరికి అన్యాయం చేయాలంటే ఆలోచిస్తారు, వీళ్ళకి అన్యాయం చేయడం వల్ల మనకి ఏమొస్తుంది లాభం, లాభం లేదు. సో మనం అన్యాయం చేయకుండా ఉండడమే మంచిది. మనకి రూపాయి లాభం లేకపోయినా పర్లేదు, కానీ వాడు రూపాయి కడుపు కొట్టకూడదు అనే కాన్సెప్ట్ ధర్మబద్ధమే.
చాలా ధర్మబద్ధంగా
సో వృశ్చిక రాశి ఏదైతే మనం భయపడతామో ఆ ఒక మాట తప్ప మిగతా అన్ని బాగుంటాయండి వాళ్ళవి. మాట మాత్రం కోపం వచ్చినప్పుడు పక్కన ఉండకూడదు. ఆ టైంలో వాళ్ళు ఏం మాట్లాడుతో తెలియదు. ఆ మాటలు వినే వింటే మళ్ళీ జీవితంలో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయం. అదే మనం ఆ టైంలో మనం పక్క తప్పుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళతో బాగుంటుంది, స్వీట్గా హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఎందుకంటే వీళ్ళు బౌండరీస్ గీసుకొని ఆ బౌండరీస్ క్రాస్ చేసి ఏది మాట్లాడరు ఎదుటి వాళ్ళని. వాళ్ళ సొంత వాళ్ళు అనుకుంటేనే చెప్తారు ఏదైనా సలహా. లేదు మాకు మొద మొదటి చెప్పాము వాళ్ళకి, మాకు ఇలా చెప్పకూడదు అని చెప్తే వాళ్ళు ఫస్ట్ టైం నుంచే వాళ్ళు ఆ పద్ధతి ఫాలో అవుతారు. ఇంకా లైఫ్లో మళ్ళీ మనం అడిగినా సరే, మీరు మాకు మొదట్లో ఏం చెప్పారు, నాకు మీకు ఏ సలహాలు చెప్పొద్దు అన్నారు, సో మనం ఇద్దరు సలహాలు చెప్పుకోకూడదు, మనం ఇదే ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దాం, ఏ మాట ఇస్తాం ఆ మాట పైన ఉంటారు.
అమ్మో.
సో అందుకని వెళ్ళి కొంచెం చండశాసనలు మూర్ఖులు అనేది కూడా అంతే ఉద్దేశం
రైట్. మరి అయితే ఏ ఆరాధన చేయాలండి? ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగానే అన్ని వేళలా ఇట్లాంటి యాటిట్యూడ్ లౌక్యం అనేది ఖచ్చితంగా కావాలి.
కావాలి.
ఈ అందులోనూ ఈ కలియుగంలో ఖచ్చితంగా ఇంకా కావాలి. సో మరి ఎలాంటి దైవారాధన చేసుకుంటే కొంత కంట్రోల్లో ఉంటాయి పరిస్థితులు?
ఖచ్చితంగా వీళ్ళు దైవారాధన అనేది వాళ్ళ సొంత నిర్ణయాలు తప్పనన్నా మనం చెప్పినా వాళ్ళు మార్చుకోరు. వాళ్ళు ఏమి ఇవాళ మనం మనం చెప్పడం వల్ల వాళ్ళు వాళ్ళు అది పోనీ వాళ్ళు చెప్పింది మార్చుకోవడానికి లక్షణమే లేదు వాళ్ళకి.
ఇష్టం.
అదేమంటే చాలా మంది అంటారు పుట్టుకతో వచ్చిన బుద్ధులు అంటారు, ఆ ఆలోచన వాళ్ళకి బై బర్త్ కొన్ని లక్షణాలు ఉన్నాయి వాళ్ళకి. అది ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ వాళ్ళకి అవి. సో వాళ్ళు ఈ ఆరాధన ఆరాధన అని కాదు, వాళ్ళు ఆలోచించవలసింది ఏంటంటే వాళ్ళ ఆత్మ విమర్శన. ఇప్పుడు ఈ కాలంలో మనం ఎలా బతకాలి అనేది వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకోగలిగితే వాళ్ళు మారినట్టు వాళ్ళ జీవితం. వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకున్నంత వరకు మనం ఏ ఆరాధన చేయమన్నా అది కొన్ని కొన్ని ప్లేసులకి ఒక పవిత్రమైన భావన, ఆ ఒక పవిత్రమైన పాజిటివ్ ఎనర్జీ.
పవర్ ఉంటుంది, పవర్
అవి సుప్రీమ్స్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ నుంచి వచ్చినవి ఎనర్జీస్ అన్నమాట. సో, ఆ ఎనర్జీస్ పర్టిక్యులర్‌గా చూసాం. చాలా మంది ఇది మనం వెంకటేశ్వర స్వామి శనివారం పూట మనం ఇక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నా ఓకే. టెంపుల్‌కెళ్ళినా. కానీ తిరుమల వెళ్ళొస్తే ఆ ఎనర్జీస్ మనకి ఎలా ఉంటది ఆటోమేటిక్‌గా.
కరెక్ట్ కరెక్ట్
సో, ఆ పాజిటివ్ ఎనర్జీ మనకి పనిచేస్తది. సో, అందుకని ఏడు కొండలు ఎక్కి వీళ్ళు దర్శనం చేసుకోగలిగితే సూపర్ లైఫ్ వీళ్ళది.
బ్యూటిఫుల్ గా అనాలిసిస్ చేసి చెప్పారండి. డెఫినెట్ గా ఎంతో కొంత మార్పు చెందటం అనేది అనివార్యం వృశ్చిక రాశి వాళ్ళకి. రైట్ అండి, నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుర్రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you సో మచ్ అండి.
తప్పకుండా.
నమస్తే.
శ్రీమాత్రే నమః.